ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇవాళ కువైట్లో దినారీలు రేట్ ఎంత ఉందో, మన ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ని సబ్స్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోకి వెళ్దామా మరి?
కువైట్లో ఒక దినారుకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఒక్క రూపాయల తొమ్మిది పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే మన ఇంటికి వెయ్యి రూపాయలు వేసుకోవాలనుకుంటే మూడు దినాల ఐదు వందల యాభై రెండు పిలుసు అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై ఐదు దినాల ఐదు వందల ఎనభై ఆరు పిలుసు అయితే చెల్లించాలి. ఇరవై వేల రూపాయలకైతే కనుక డెబ్బై ఒకటి దినాల నూట డెబ్బై రెండు పిలుసు అయితే చెల్లించాలి. అదే మనం ముప్పై వేల రూపాయలు ఇంటికి వేసుకోవాలి అనుకుంటే నూట ఆరు దినాల ఏడు వందల యాభై ఐదు పిలుసు అయితే చెల్లించాలి ఫ్రెండ్స్. అదే నలభై వేల రూపాయలకైతే కనుక నూట నలభై రెండు దినాల మూడు వందల నలభై నాలుగు పిలుసు అయితే చెల్లించాలి. యాభై వేల రూపాయలకైతే కనుక నూట డెబ్బై ఏడు దినాల తొమ్మిది వందల ముప్పై పిలుసు అయితే చెల్లించాలి ఫ్రెండ్స్. అదే లక్ష రూపాయలకైతే కనుక మూడు వందల యాభై ఐదు దినార్ల ఎనిమిది వందల అరవై పిలుసు అయితే చెల్లించాలి. ఇది అండి ఈరోజు దినార్ విలువ. నిన్నటికి ఈరోజు స్థిరంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఒక చిన్న లైక్ ఇవ్వండి మన వీడియోకి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ దినార్ విలువ ఎంత ఉందో రేపటి వీడియోలో మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. ఓకేనండి, బాయ్.